హస్తం పాలనలో ఆర్థిక విధ్వంసం అంటూ ఒక వార్త పెద్దగా రాసిర్రు. ఇక్కడ చూడండి, జిఎస్టీ వసూళ్లలో దేశంలోనే అట్టడుగున తెలంగాణ అంటూ జిఎస్టీ వసూళ్లలో తెలంగాణ కింద పడిపోయిందట, మొత్తం కింద ఉందట, ఇక అయిపోయిందట. ఇక్కడ చూడండి, సెప్టెంబర్లో రాష్ట్రంలో మైనస్ వృద్ధి రేటు నమోదు. కరోనా తర్వాత మళ్ళీ కాంగ్రెస్ పాలనలో మైనస్లోకి, కేసీఆర్ పాలనలో జీఎస్టీ వసూళ్లలో రెండంకెల వృద్ధి, నిరుడు 1% వృద్ధితో సరిపెట్టిన రేవంత్ ప్రభుత్వం ఈసారి ఏకంగా రుణాత్మక వృద్ధి రేటుతో చెత్త రికార్డు అంటూ ఇక్కడ చూడండి. ఇక 2020లో -2% అయింది. ఎప్పుడు ఇది? కరోనా టైంలో. 2021లో 25% పెరిగింది, 22లో 12% పెరిగింది, 23లో 33% పెరిగింది. కానీ 24కి వచ్చేసరికంటే ఎంత చెత్త రికార్డు, ఎంత చెత్త రిపోర్ట్ చూడుర్రి. అసలు 2014 నుంచి 2023 దాకా కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన ప్రతి అవార్డులో తెలంగాణనే ఉంటుండే. అది బీఆర్ఎస్ గొప్పతనం అని చెప్పట్లే, అప్పటి ప్రభుత్వం గొప్పతనము. 9 ఏళ్ల పరిపాలనలో ప్రతి అవార్డు మన రాష్ట్రంకి వస్తుండే. మీరు చూసిర్రా, యాదికుందా? మీరు గ్రంథాలయాల అవార్డు తీసుకోర్రి, మనకే ఉంటుండే. గ్రామ పంచాయతీల అవార్డు తీసుకోర్రి, మనకే ఉంటుండే. వృద్ధి రేట్లో చూసుకోర్రి, మనకే ఉంటుండే. నిజంగా చెప్తున్నా కదా, అన్ని అవార్డులకెళ్ళి అన్ని రివార్డులకెళ్ళి ఇప్పుడు అన్ని కూడా రివర్స్ అయిపోతా ఉన్నాయి. ఒకసారి చూడండి, ఇక్కడ జస్ట్ 1%తో ఉన్నది 25కి వచ్చేసరికంటే అది -5% అయింది కాంగ్రెస్ పరిపాలనలో. ఇప్పుడు దీన్ని రిపోర్ట్ అందామా, రికార్డ్ అందామా, వీళ్ళని ఏ పేరుతో పిలుద్దాం? ఈ మరి ఇట్లా తీసుకొస్తున్నటువంటి ఈ గొప్పతనం ఏందో ప్రభుత్వం చూడరు. రియల్ ఎస్టేట్ అయితే కుప్పకూలిపోయింది అసలు. రియల్ ఎస్టేట్ అయితే ఇక మాట్లాడుకోకపోవడం మంచిది నిజంగా చెప్పాలంటే. మంచి మంచోడు మంటలు కలుస్తాడు అంటారు అంటూ రియల్ ఎస్టేట్ ఇలా మంటలు కలిసిపోయింది. మనులే ఉంటుంది, మనులే కలిసిపోయింది. ఇలా ఆ పరిస్థితి వచ్చింది రియల్ ఎస్టేట్. ఇంత దారుణంగానా? ఇక చూడండి, జిఎస్టీ వసూళ్ల ప్రభుత్వాల పాలన తీరుకు ఒక గీటురాయి, ఒక రాష్ట్రం లేదా దేశ ఆర్థిక అభివృద్ధికి ఒక కొలమానం, ప్రజల కొనుగోలు సామర్థ్యానికి సూచిక, వ్యాపార వాణిజ్య కార్యకలాపాలు ఏ స్థాయిలో ఉన్నాయో తెలియజెప్పే ప్రమాణం. జిఎస్టీ వసూళ్లు పెరిగితే ఆర్థికంగా అభివృద్ధి చెందుతున్నట్లు లెక్క. కానీ రాష్ట్రంలో మాత్రం పూర్తిగా రివర్స్ అయ్యింది. కాంగ్రెస్ పాలనలో ఆర్థిక వృద్ధి అట్రప్లాప్గా నమోదైంది. కేసీఆర్ పాలనలో జీఎస్టీ వసూళ్లు రెండంకెల వృద్ధి రేటుతో రంకెలు వేశాయి. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత పురోగతి మాట దేవుడెరుగు, మైనస్ వృద్ధి రేటుతో దేశంలోనే అట్టడుగు స్థాయికి తెలంగాణ పడిపోయిందంటూ ఎంత దారుణంగా ఉంది చూడరు. జిఎస్టీ వసూళ్లలో దేశంలో అట్టడుగునే ఉన్నాం మనం, కింద ఉన్నాం. సెప్టెంబర్ రాష్ట్రంలో మైనస్ వృద్ధి రేట్ అయింది, బ్రహ్మాండంగా నమోదైంది, అంటే మైనసే నమోదయ్యింది. ఇక్కడ చూడండి ఒకసారిగా, కేసీఆర్ పాలనలో రెండంకెల వృద్ధి. కేంద్రం 2020 జనవరి నుంచి రాష్ట్రాల వారీగా జీఎస్టీ వసూళ్ల లెక్కలను విడుదల చేస్తుంది. ఎప్పటి నుంచి? 2020 నుంచి చేస్తుంది. అయితే కేసీఆర్ హయాంలో 21 నుంచి తెలంగాణలో ప్రతి ఏటా సెప్టెంబర్లో రెండంకెల వృద్ధి రేటు నమోదయ్యింది. 20లో కరోనా కారణంగా వసూళ్లు పడిపోగా ఆ తర్వాత నుంచి పుంజుకున్నదని గణాంకాలు స్పష్టం చేస్తున్నాయి. 2020తో పోలిస్తే 2021 సెప్టెంబర్లో 25% వృద్ధి రేటు నమోదు కాగా 2022లో 12% పెరిగింది. 23లో 33% వృద్ధి రేటు సాధించింది. పెద్ద రాష్ట్రాల్లో దేశంలోనే నెంబర్ 1 స్థానంలో నిలిచింది. ఇది కేసీఆర్ ప్రభుత్వ దార్శనికతకు, పాలనా తీరుకు గీటురాయి అని నిపుణులు పేర్కొంటున్నారంటూ ఇక్కడ చూడండి, కాంగ్రెస్ పాలనలో ఆర్థిక విధ్వంసం అని చెప్పి కేటీఆర్ అంటున్నటువంటి మాట. కాంగ్రెస్ 22 నెలల పాలనలో తెలంగాణలో ఆర్థిక విధ్వంసం జరిగింది. జీఎస్టీ వసూళ్ల వృద్ధి రేటులో రాష్ట్రం దేశంలోనే అట్టడుగు స్థానంలో నిలవడమే ఇందుకు నిదర్శనం అని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మండిపడ్డారు. కేసీఆర్ పాలనలో జీఎస్టీ వసూళ్లలో ప్రథమ స్థానంలో నిలిచిన రాష్ట్రం ఇప్పుడు అట్టడుగు స్థాయికి పతనానికి కావడంపై శుక్రవారం ఎక్స్ వేదికగా ఆందోళన వ్యక్తం చేశారు. సీఎం రేవంత్ రెడ్డి అనుభవాలేమి, అవినీతి అరాచక విధానాలే ఈ దుస్థితికి కారణమని ధ్వజమెత్తారు. తెలంగాణలో వ్యవసాయం మొదలు రియల్ ఎస్టేట్ వరకు అన్ని రంగాలు సంక్షోభంలో కూరుకుపోయాయని తెలిపారు. దీంతో 2025 సెప్టెంబర్ జీఎస్టీ వసూళ్ల వృద్ధి రేటు అధపాతాళానికి పడిపోయిందని విమర్శించారు. సంక్షోభంలో కూరుకుపోయిన తెలంగాణ ఆర్థిక పరిస్థితికి ఈ సూచికలే అద్దం పడుతున్నాయని పేర్కొన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే అరాచక విధానాలను నిలిపివేసి రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని చక్కదిద్దాలని కేటీఆర్ డిమాండ్ చేశారు అంటూ, ఇక వ్యవసాయం గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది, అట్లే రియల్ ఎస్టేట్ గురించి కూడా ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. మన రాష్ట్రంలో తెలంగాణలో వ్యవసాయాన్ని ఎట్లా బొందబెట్టిర్రో చూసినాం, వాళ్ళకి ఏమి ఇచ్చిండ్రు, ఎంత ఇవ్వాలి, ఎక్కడ ఆపిండ్రు అంతా కూడా మనకు తెలుసు. ఇప్పటిదాకా సన్నవడ్ల బోనస్ వేసే దిక్కు దివానం లేదు. పోయిన పంట కాలంకి సంబంధించిన సన్నవడ్లయి బోనస్ వల్లేదు ఇప్పటిదాకా కోట్ల రూపాయలు పెండింగ్లో ఉన్నాయి. రుణమాఫీ సగం చేసి మిగతా సగం గురించి అసలు మాట్లాడంటే మాట్లాడతలేరు. ఇంకో 15 లక్షల మంది రైతులకు రుణమాఫీ అర్హత ఉన్నది. రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పిన ప్రకారము, తుమ్మల నాగేశ్వరరావు మాటల ప్రకారము, వ్యవసాయ శాఖ రిలీజ్ చేసినటువంటి ఆ గైడ్లైన్స్ ప్రకారము ఇంకా 15 లక్షల మంది రైతులకి రుణమాఫీ అర్హత ఉన్నది. పైనున్న అమౌంట్ కట్టుకోండ్రి, నేను చేపిస్తా అని చెప్పినటువంటి దొంగ మళ్ళా మాట్లాడతలేడు. లోపటున్న వాళ్ళకు ఏ సమస్య ఉన్నా సరే క్లారిఫై చేసి క్లియర్ చేసి వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో రుణమాఫీ చేస్తామని చెప్పినటువంటి ఆ సన్నాసులు ఆ దాని గురించి మాట్లాడతలేరు. రైతు బంధు గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. మొన్న కరెక్ట్ వేసిర్రు, అంతకంటే ముందు సగం వేసిర్రు, అంతకు ముందు ఎగబెట్టిర్రు, అంతకంటే ముందు వాళ్ళు వేసిర్రు. ఎక్కడ వేసినావు నువ్వు, ఏం చేసినావు, ఎందుకు పెంచుతా అని చెప్పాలి? పెద్ద పెద్ద మాటలు ఎందుకు మాట్లాడాలి? కేసీఆర్ నీకు 2 పంటలకే ఇచ్చుడు అయితలేదు, మేము 3 పంటలకు ఇస్తామని చెప్పినావు కదా, ఆ 2 పంటలన్నా చక్కగా వస్తున్నాయి అయ్యలా, మరి ఎందుకు ఆగిపోయినా చెప్పాలి. కరోనా లాంటి కష్టకాలంలో కూడా రైతులందరికీ కూడా రైతు బంధు పడ్డది, అది చూడలేదా? మనకు తెలియదా? మీకు రాలేవా? కాంగ్రెస్ కార్యకర్తలకు, కాంగ్రెస్ నాయకులకి, కాంగ్రెస్ అగ్రనాయకులకు ఎవ్వరికి పైసలు రాలేవా? రైతు బంధు పైసలు వచ్చినాయి కదా, మరి ఇయ్యాల ఎందుకు ఇట్లా ఆపుతా ఉన్నారు? రంగారెడ్డి హైదరాబాద్ జిల్లాలో అసలు రైతులకు ఇవాళ రైతు బందే రాకుండా చేసిర్రు కదా, ఈ దొంగలని ఏమని మాట్లాడాలి, ఏమని పిలవాలని చెప్పి ఇలా రైతులు అంటా ఉన్నారు. ఇలా రైతు బంధు సరిగా వాడక, రైతు రుణమాఫీ చేయక, రైతు బీమా సరిగా కట్టక ఇలా రైతులను గోస ఉంచుకుంటా ఉన్నారు. ఇక్కడ సన్నవడ్ల బోనస్ అని చెప్పి ఇది ఒక పెద్ద బోగస్ అయింది. మరి బోనస్ ఇవ్వరు, ఇటుపక్క మొన్న 4వ విడత అని చెప్పి రిలీజ్ చేసిన ఆ లిస్ట్లో పేరున్న వాళ్ళకు కూడా పైసలు వేయరు, కనీసం గాలకన్నా పైసలు వేయరు, వాళ్ళని ఎదురు చూస్తూ ఉన్నారు. ఆయనైతే కమతం బాలచంద్ర గడికి మెసేజ్ పెడతారు, అన్న ఆ ఏపీజీవీబీ కాస్త తెలంగాణ జీవీబీగా మారిన తర్వాత ఆ ఏఎఫ్ఎస్సి కోడ్ వల్ల, ఆ మిస్టేక్ వల్ల నాకు డబ్బులు పడలేవన్నా, మరి వాళ్ళ తప్పిదం పెట్టుకొని కూడా నన్ను బదనాం చేస్తే ఎట్లా, నేనేమన్నా తప్పు చేసినా నాదేం మిస్టేక్ ఉందని చెప్పి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. మరి రైతులకు ఏం చేయరా? నాకు రియల్ ఎస్టేట్ గురించి బాగా తెలుసు, నేను రియల్ ఎస్టేట్లా పైకి వచ్చినోడిని, నాకు తెలిసినంతగా ఎవ్వనికి తెలియదంటివి. ఏం తెలిసింది నీకు? 2 ఏళ్లలో నాశనం పట్టుడు ఎరికైంది. ఎక్కడన్నా అమ్ముడు పోతున్నాయా? ఎవరన్నా అమ్ముకునే పరిస్థితి ఉందా? ఏదైనా కష్టకాలంలో ఓ 20 లక్షలు 30 లక్షలు వస్తే ఎకరం అమ్ముతాయని చెప్పి ఎంతో కొంత ఆశతో బతికిన రైతులకి ఇలా నువ్వేం చేసినావు? 10 లక్షలకు కూడా పోనటువంటి భూమిని తయారు చేసి పెట్టినావు. ఎవడన్నా మంచిగా చేసుకుంటూ పోతే పెరుగుతుంది, కానీ ఈ నాశనం చేసుకుంటూ పోతురు, దాపరించిర్రు వీళ్ళంతా మనకు. ఇలా ప్రజలు అట్లా బాధపడతా ఉన్నారు. ఇలా జిఎస్టీ వసూల విషయంలో కూడా అదే కథ. అప్పులు చేసుట్ల మాత్రం నెంబర్ 1. 2 లక్షల కోట్ల అప్పులు చేసి పడేసిర్రు, అయిపోయింది. 2 ఏళ్ళు, సంవత్సరానికో 1,00,000 కోట్లు, ఇంకో 2 ఏళ్ళు ఇంకో 2 లక్షల కోట్లు. మొత్తానికి కేసీఆర్ 10 ఏళ్ళలో చేసిన అప్పు మీరు 4 ఏళ్ళలో చేసి కథం. ఇక కథం, ఎవడన్నా ఎటన్నా వీకనిగా మేము బయట పడితే చాలు, మా పని వెళ్తే చాలు, ఎక్కడికి వెళ్ళి ఆయన దించినాం, మేము ఎక్కినాం, మేము బతికినాం, మేము సాలించుకున్నాం. ఇక ఒక 20 ఏళ్ళ దాకా మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకుండా చేసుకున్నాం. స్వయం కృతాపరాధం. నేను ఏమంటున్నా, ఈ పార్టీ మారిన ఎమ్మెల్యేల విషయంలో కూడా లేనిపోని తొందరపాటు, అరే ఏదైనా డిసిషన్ ఉంటే తీసేసుకోమని చెప్పి స్పీకర్కు అధికారం ఉందని చెప్పేసేయాలి. కాదు కాదు, మేము కప్పింది కండువానే కాదని చెప్పారు. ఇలా సిగ్గు పోతుంది. ఒకవేళ డిస్క్వాలిఫై చేస్తే మీ సిగ్గు పోతుంది. ఏం చేస్తారు అప్పుడు? ఏం మాట్లాడతారు అప్పుడు? స్పీకర్ కనుక డిస్క్వాలిఫై చేస్తే మీరు ఏం చెప్తారు అప్పుడు? మీరు కప్పింది కండువానే కాదన్నప్పుడు మరి మిమ్మల్ని అందరికీ డిస్క్వాలిఫై చేయాల్సి వస్తుంది అప్పుడు. ఇప్పుడు వాళ్ళకి కొంచెమన్నా సిగ్గుండాలి. పార్టీ మారిన దొంగలకు ఎట్లాగూ తెలివి లేదు, ఎట్లాగూ నిన్ను ముంచడానికి వచ్చిర్రు, వాడిని ముంచడానికి వచ్చిర్రు. కానీ పార్టీ మారిన ఆ దొంగల కోసానికి పార్టీని ఎందుకు బొంద పెడతా ఉన్నారు? పార్టీని ఎందుకు నాశనం పడతా ఉన్నారు? ఇలా గూడెం మైపాల్ రెడ్డి, అట్లే ఇంకొక ఎమ్మెల్యే, ఆ ఎవరి ముందర స్పీకర్ ముందర ఇలా విచారణ నడుస్తూ ఉంది ఆయనది. ఇక వాళ్ళు ఏం చెప్తుర్రో, నేను మారలేదంటుర్రో, లేకపోతే మారినా అంటుర్రో, లేకపోతే ఇంకేం చెప్పుకుంటుర్రో, సిగ్గులేని దద్దమ్మలు. మరి రాజీనామా చేసి గెలిచే దమ్ముంటే పోతే అయిపోతుంది కదా. ఇలా ఒక ఇద్దరు ఎమ్మెల్యేలు నడుస్తూ ఉంది, గూడెం మైపాల్ రెడ్డి, బాలకృష్ణ మోహన్ రెడ్డి.